Hello friends, this is BABJI from BABJI STUDY POINT. Friends, మనకి SSC CGL కానీ, CHSL కానీ, MTS కానీ, CPO కానీ, GD కానీ, అండ్ స్టెనో కానీ, SSC JE కానీ, ఇలా SSC conduct చేసే ప్రతి ఎగ్జామ్ కూడా స్టిల్ ఇప్పుడు వరకు కూడా మనకి TCS వాళ్ళు కండక్ట్ చేయడం జరిగింది. అంటే ఇందులో TCS conduct చేయడం అంటే అర్థం ఏంటంటే, TCS exam conduct చేసేది అంటే ఎగ్జామ్ సెంటర్స్ ఏవైతే మీరు రాస్తున్నారో అది కంప్లీట్గా TCS వాళ్ళు అంటే ఎగ్జామ్ కండక్షన్ వాళ్ళు చేశారు. అండ్ మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు కనిపించే సాఫ్ట్వేర్ కూడా TCS వాళ్ళే కండక్ట్ చేశారు, TCS వాళ్ళు తయారు చేసింది. అండ్ ఎగ్జామ్లో ఇచ్చిన బిట్స్ కూడా TCS వాళ్ళు ఇచ్చినవే. అంటే SSC ఏం చేసేదంటే MTSకి, CGLకి, CHSLకి ఇలా సపరేట్ సపరేట్గా సిలబస్ TCS వాళ్ళకి ఇస్తే, TCS వాళ్ళు ప్రతి ఇయర్ ఒక క్వశ్చన్ బ్యాంక్ తయారు చేసుకునేవాళ్ళు. అంటే CGLకి క్వశ్చన్స్, CHSLకి ఇది, MTSకి ఇది, ఇలా ఒక క్వశ్చన్ బ్యాంక్ తయారు చేసుకొని దాని నుంచి ఎగ్జామ్ పేపర్ తయారు చేసుకొని దాని నుంచి ఈ ఎగ్జామ్ సాఫ్ట్వేర్ ఏదుందో దాంట్లో అప్లోడ్ చేస్తూ వాళ్ళ ఎగ్జామ్ సెంటర్లో కండక్ట్ చేయడం జరిగింది. కంప్లీట్గా ఇప్పుడు చెప్పిన ప్రాసెస్ అంతా TCS వాళ్ళే చేసేవాళ్ళు. బట్ ఇప్పటి నుంచి SSC ఏమి ఆలోచిస్తుందంటే, ఇప్పుడు ఏదైతే ఈ ప్రాసెస్లు ఉన్నాయో అంటే ఎగ్జామ్ పేపర్ తయారీ అండ్ ఎగ్జామ్ క్వశ్చన్స్ తయారీ అండ్ ఎగ్జామ్ కండక్షన్, ఈ మూడు సపరేట్ సపరేట్గా వేరు వేరు వాళ్ళకి వెండర్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. అందుకే వెండర్ మారుస్తున్నారని చెప్పి మనం ఈ టైటిల్ పెట్టడం జరిగింది. అయితే ఇంకో విషయం, ఇక్కడ ఎగ్జామ్ సెంటర్స్ అన్నీ కూడా అయాన్ డిజిటల్ జోన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆల్రెడీ TCS adapt చేసుకున్నవి. అంటే ఇప్పుడు కన్ఫామ్గా ఎగ్జామ్ కండక్షన్ అయితే ఫైనల్లీ TCS వాళ్ళు కండక్ట్ చేయడం జరిగే అవకాశం ఉంది. అంటే ఎగ్జామ్ కండక్షన్, జస్ట్ కండక్షన్, ఓకేనా. మిగతా విషయాలు అంటే మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు కనిపించే సాఫ్ట్వేర్, ఆ సాఫ్ట్వేర్ మాత్రం TCSకి మేబీ ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇచ్చే అవకాశం అయితే ఉంది. అంటే TCS వాళ్ళైతే ఆ సాఫ్ట్వేర్ని తయారు చేయకుండా వేరే వెండర్కి ఇచ్చే ఛాన్స్ ఉంది. And that same time and ఇప్పుడు ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్స్ కూడా అండి, ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్స్ TCS వాళ్ళు ముందుగానే SSC ఇచ్చిన సిలబస్ ఆధారంగా వాళ్ళు ముందుగానే ఒక క్వశ్చన్ బ్యాంక్ తయారు చేసుకునేవాళ్ళు. కానీ ఈసారి TCS కాకుండా వేరే వాళ్ళకి ఇవ్వడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే SSC వాడు ముందే MTS, CHSL, CGL syllabus ఇచ్చి దానికి కొన్ని క్వశ్చన్స్ తయారు చేసుకోమని ఇస్తారు. ఇప్పుడు అది కూడా వేరే వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఇక్కడ మూడు రకాలు ఉందండి. ఎగ్జామ్ కండక్షన్ అయితే 90% మనకి TCS వాళ్ళే కండక్ట్ చేసే అవకాశం ఉంది. జస్ట్ ఎగ్జామ్ కండక్షన్ మాత్రమే. ఎగ్జామ్ పేపర్ తయారీ కానీ, ఎగ్జామ్లు ఇచ్చిన క్వశ్చన్స్ కానీ తయారు చేసి వేరే వెండర్కి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇలా మూడు రకాల వెండర్స్ ఉండే ఛాన్స్ ఉంది. అయితే దీనివల్ల చాలామంది డౌట్ పడేది ఏంటంటే, ఇప్పటివరకు TCS వాళ్ళు కండక్ట్ చేశారు కాబట్టి వారి యొక్క ప్యాటర్న్ కానీ వాళ్ళ యొక్క లెవెల్ ఆఫ్ థింకింగ్ క్వశ్చన్స్ కానీ మనకి అర్థమయ్యాయి. మరి ఇప్పుడు వెండర్ చేంజ్ అవుతుంది కదా, దీనివల్ల క్వశ్చన్ యొక్క రేంజ్ అంటే పెరిగే అవకాశం ఉందా, డెప్త్గా వచ్చే అవకాశం ఉందా, లేకపోతే సిలబస్ ఏమైనా చేంజ్ చేస్తారా, ఇలాంటి చాలా రకాల డౌట్స్ అయితే స్టూడెంట్స్కి వస్తున్నాయి. అయితే ఒక మాట అయితే చెప్తున్నాను చూసుకోండి. ఇక్కడ ఏంటంటే ఎగ్జామ్ సిలబస్ మాత్రం SSC మాత్రమే తయారు చేస్తుంది. ఎగ్జామ్ సిలబస్ ఈ సిలబస్ నాకు ఇస్తే నేను తయారు చేయాలి, మీకు ఇస్తే మీరు తయారు చేయాలి, టీసీఎస్ఎల్కి ఇస్తే టీసీఎస్ఎల్ తయారు చేయాలి. అంటే ఎగ్జామ్ సిలబస్లో ఎటువంటి మార్పు లేదు. మరి ఎగ్జామ్ సిలబస్లో మార్పు లేనప్పుడు ఎస్ఎస్సి వాడు ఎంటీఎస్కి ఇస్తాడు, MTS syllabus వేరే ఇస్తాడు, జీడీ సిలబస్ వేరే ఇస్తాడు, CGL syllabus వేరే ఇస్తాడు. ఆ లెవెల్ ఆఫ్ క్వశ్చనింగ్ మాత్రం అస్సలు చేంజ్ అవ్వదు. ఎగ్జామ్ సిలబస్లో ఎటువంటి చేంజ్ ఉండదండి. అంటే MTS సపోజ్కి ఎస్ఎస్సి వారు ఎగ్జామ్ పేపర్ తయారు చేసే ముందు దేనికి సంబంధించిన సిలబస్ దానికి వాళ్ళు ఎవరైతే క్వశ్చన్ బ్యాంక్ తయారు చేస్తారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అయితే కొత్త వెండర్ కూడా ఏం చేస్తారంటే గతంలో జరిగినటువంటి టీసీఎస్ పేపర్ని అనుగుణంగా చేసుకుని పేపర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఒకటి చేంజ్ చేయాలనుకుంటే మరీ చేంజ్ అయితే రాదు. చేంజింగ్ ఉంటే మహా అయితే ఒక 30%, ఒక 10%, ఒక 15% ఉంటుంది. మరీ భారీ చేంజ్ అయితే ఉండదండి. ఎవరు దీనికోసం ఆందోళన పడక్కర్లేదు. ఇంతకుముందు మీ ప్రిపరేషన్ ఎలా ఉందో సేమ్ ప్రిపరేషనే కొనసాగించండి. అంటే ఇప్పుడు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రీవియస్ పేపర్లు ప్రిపేర్ అవుతున్నారు అంటే ప్రీవియస్ పేపర్ని బేస్ చేసుకున్నారు. For example shift 1, shift 2, shift 3, shift 4 ఇలా ఎగ్జామ్ జరుగుతుంటాయి. మీరు గమనించలేదో shift 1, shift 3, shift 4 similar questions అంటే నెంబర్స్ మారుతుంటాయి. మరి ఇప్పుడు కూడా ఏంటంటే వాడు ఒకే అంటే మనకి ఇప్పుడు పాత పేపర్స్ ఏమున్నాయో దాన్ని బేస్ చేసుకుని ఇంచుమించుగా ఇవ్వడం జరుగుతుంది. అంటే సుమారుగా 70% అది ఫాలో అవుతూ కొత్తగా ఏమైనా యాడ్ చేస్తే యాడ్ చేసే అవకాశం ఉంది. అంటే మోడల్స్ యాడ్ చేస్తారు, అంతేగాని సిలబస్ కాదండి. సిలబస్ చేంజ్ చేసే అవకాశం లేదు. సిలబస్ పాతది ఏది ఉందో అదే కంటిన్యూ అవుతుంది. Model and question of logical thinking అంటే జనరల్గా క్వశ్చన్ ఇచ్చేటప్పుడు పెద్ద పెద్ద క్వశ్చన్స్ ఇచ్చేటప్పుడు అది దాంట్లో కొద్దిగా లాజికల్ థింకింగ్ ఉంటుంది. ఆ థింకింగ్ అక్కడ అలవాటు పడాలి. మరి అక్కడ అలవాటు పడాలంటే ఫస్ట్ మీరు ప్రీవియస్ పేపర్లు బాగా ప్రాక్టీస్ చేస్తూ అప్పుడు సబ్జెక్ట్ మీద ఐడియా వచ్చిన తర్వాత ఆ లాజికల్ థింకింగ్ ఈజీగా చేయగలరు. కనుక మీరు ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త వెండర్ వల్ల ఎటువంటి నష్టం అయితే మనకు ఉండదు. మన ప్రిపరేషన్ ఒకటే, ప్రీవియస్ పేపర్లు ప్రిపేర్ అవుతూ గత సిలబస్ ఏది ఉందో దాని ప్రకారం ప్రిపేర్ అయితే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ వెండర్ మారినా ఏం మారినా అక్కడ ఇంటర్ఫేస్ అయితే మారుతుంది, సాఫ్ట్వేర్ ఇంటర్ఫేస్ అయితే మారుతుంది, కానీ ఎగ్జామ్ సెంటర్ కూడా మారు, సిలబస్ కూడా మారదు. మహా అయితే క్వశ్చన్ పేపర్లో కొద్దిగా డిఫికల్ట్ అయితే పెరగచ్చు, తగ్గొచ్చు, ఏదో చిన్న చేంజ్, అదే భారీ చేంజ్ అయితే ఉండదు. సో దీనికోసం ఎవరు వరీ అవ్వకండి. మీ ప్రిపరేషన్ అయితే క్లియర్గా కొనసాగించండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.